ఆయుర్వేద అభిమానులందరికీ ఈ యొక్క Vinayaka Chawthi శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆయుర్వేద అభిమానులారా, ఏదైనా కానీ సాధన చేయాలి, సాధనతోని కష్టపడాలి. ఆ కష్టపడ్డప్పుడే కొన్ని మన యొక్క ఫలితాలు కనిపించే అవకాశంగా ఉంటాయి. అందులో ఈ అమ్మాయి చాలా కష్టపడ్డది. ఎందుకంటే చిన్న వయసులోనే చిన్న బాలుడు దాదాపుగా 1.5-2 ఇయర్స్ అంటే 2 సంవత్సరాలు వెళ్ళి 3వ సంవత్సరం పడే సమీపంలో తెలుస్తుంది అన్నమాట. చూడండి, ఎప్పుడైనా కానీ ప్రతి మనిషి కానీ పుట్టిన వెంటనే నడవడు. తల్లి గర్భం నుంచి బయటకు వచ్చిన తర్వాత కొద్ది కాలము తల్లి యొక్క ఆహారం నుంచి ఆ పాలను మనం స్వీకరించినాక కొన్ని నెలల తర్వాత ఈ అమ్మాయిలాగా బొరడము, నడవడము ఏడాది సంవత్సరం కాగానే తప్పటడుగు వేయడం జరుగుతూ ఉంటుంది. మనిషి విజ్ఞానం కూడా అదే. ఎందుకంటే ప్రతి ఒక్కరికి విజ్ఞానం తెలిసింది, శాస్త్రం తెలిసింది, అన్ని నాణ్యలు తెలిసింది. చివరికి తన మీద తను అనువర్తింప చేయడం కష్టమైందన్నమాట. అందుకు ప్రతి ఒక్కరూ ఆయుర్వేదం వైపు చూసేది ఏంటంటే అనుభవించేది అదే, కానీ అదే వైపు అనువర్తింప చేయడం కష్టమవుతుందన్నమాట. ఈ ప్రాక్టికల్గా ఈ అమ్మాయి చేసింది ఏ విధంగా చేసిందో ఒకసారి అడిగి తెలుసుకుందాం. ప్రతిభ ఏంటంటే కష్టించితేనే ఫలించడం కష్టం ఈ రోజులల్లా. కానీ దానికి తోడు మన యొక్క తెలివిని కానీ పరిజ్ఞానం కానీ మనం తీసుకున్న ఆహార పదార్థాలు కనుక కొంచెం కష్టంగా తీసుకుంటే కొంచెం విజయ పతాకంలోకి వెళ్ళే అవకాశంగా ఉంటుంది. ఏం చేసినావు
అవి ఆకులన్నీ వేసి పడుకోబెట్టేదాన్ని ఇలా ఇద్దరు పిల్లల్ని.
గట్టిగా చెప్పు. ఈ ఏ ఆకులు ఇవి?
ఉత్తరేణి, సీతాఫలం, మామిడి, గరకగడ్డి,
ఎర్రగడ్డ.
రావి చెట్టు.
ఎందుకు మనకి ఈ ఐడియా ఎందుకు వచ్చింది?
మీరు చెప్పిన తర్వాత చేస్తాను.
అంతేనా? చూడండి, ఇప్పుడు మ్యాక్సిమం దాదాపుగా ఈ అమ్మాయికే 20, నీకు ఎన్ని సంవత్సరాలు ఉంటుంది?
23.
23 ఇయర్స్. అయితే మీ అమ్మ ఇటు చేసింది అట్నా?
చేయలేదు.
చేయలే. చూసిండ్రా, 23 ఇయర్స్ 30 ఇయర్స్ అమ్మాయి వాళ్ళ కానీ అబ్బాయి వాళ్ళకి ఏంటంటే ఎంతో కాలంగా జీవించిన తర్వాత మ్యారేజ్ చేసుకుంటారు. మ్యారేజ్ చేసిన తర్వాత ఉంటుందండి పరిష్కారాలు. కారణం మన ఎక్కడ వెళ్తుందంటే మన జీవనోపాధిలో అంటే మనం తీసుకోవాల్సిన ఆహార పదార్థము మన మీద ప్రకోచింప చెందక వేరే ఆహార పదార్థాలతోని చెందడం వల్ల మరియు ఆ వేరే పదార్థాలు కూడా అన్నీ కలుషితమై ఉండడం వల్ల మన శరీరంలో ఏదో ఒక పరిష్కారాలను ఎంచుకొని సమస్యలు వచ్చే అవకాశం ఉంటాయి.
పడుకో.
కానీ అది ఎప్పుడు ఇలా బాల్యం నుంచి ఎప్పుడైతే ఇలాంటి పిల్లవాళ్ళకి కానీ ఎవరికైనా కానీ జ్వరం కానీ ఏది కానీ ఏ వ్యాధి రాకుండా పటాపంచలు చేసిందంటే ఇలాంటి ఏ మొక్కలైనా ఏ మొక్కలు ఉపయోగించుకున్నావు, ఏ మొక్కలనైనా కార్బన్ అంటే ఇలాంటి ఒక హరిత రేణు పచ్చదనం ఉన్న పదార్థాలను ఆ మొక్కలను వీళ్ళ పక్కలో కానీ చుట్టూ ఉండే ఒక ప్రదేశంలో వేయాలి. వేసి వీళ్ళ పిల్లల్ని ఆడించడానికి ప్రయత్నం చేయాలి. ఆటోమేటిక్గా అవి ఆరిపోయిన కొద్దీ దీనిలో వచ్చిన ఒక ఆక్సిజన్తోని గాలిలో కలిసిపోయి వీళ్ళ యొక్క శ్వాస మండలం నుంచి సప్తధాతులో కలిసి ఎలాంటి వ్యాధులు దూరం చేస్తాయి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి ఆయుర్వేద అభిమానులారా, ఆటోమేటిక్గా ఇలా పక్కలు వేసారు కదా, వేసినాక వీటికి శరీరానికి అనువర్తింపజేసి ఈ స్వేదరంధ్రం నుంచి కలిసిపోయి అతి త్వరగా సప్తధాతుల్లో కలిసి ఉంటుంది. అందుకు వ్యాధులు దూరం అయిపోయాయి. అప్పటికి ఇప్పటికి ఈ అబ్బాయి ఉన్నది కదా, ఈ అబ్బాయి చిన్నప్పుడు ఈమె చిన్నప్పుడు హాస్పిటల్కి ఎక్కువ ఎక్కువ కాలం వెళుతున్నావా?
హ్మ్. హ్మ్. వెళ్ళేదాన్ని.
ఎప్పుడు గట్టిగా చెప్పు. ఈయనకి వెళ్ళేది, ఏ సమస్య రాగానే వెళ్ళేది.
వెళ్ళట్లేదు.
ఈమెకి వెళ్తున్నావా?
లేదు.
కారణం
నువ్వే ఇలా చేస్తున్నావు.
అడ్డి అంటే వ్యాధి నిరోధక శక్తి వీళ్ళు ప్రవేశించబడుతుంది. ఇతను చేయలే కనుక ఆటోమేటిక్గా అతను కొన్ని సమస్యలు వచ్చినాయి. కానీ ఇలాంటి ఒక చంటి పిల్లల వాళ్ళు కానీ ఎవరైనా కానీ తల్లిదండ్రులు కానీ ఎవరైనా కానీ ఖచ్చితంగా ఇలాంటి దానికి చేసుకోవాలి. ఇంకా నువ్వు ఎలా చేసినా ఇంకొకసారి చెప్పాలి.
కాలు రావు
లెప్ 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 కూర్చోబెట్టు, లే
కూర్చో కూర్చో. కూర్చున్నావా? తాతకెళ్ళాడు తాతకెళ్ళాడు.
కూర్చోబెట్టు.
ముత్తాత పనుకో పనుకో ఎత్తుకోనా? పట్టమంటదేమో బాబాయ్.
ఏమన్నా ఒకటి
నన్ను తీయకు.
కాలు అటు ఇటు ఆడి ఇటు రూపం
కాలు కదిలి, కాలు కదిలి.
అటు అటు
వీడియో
వస్తుందా?
అటు ఇటు అను. అను, అటు ఇటు అను. తాతకెళ్ళాడు.
వస్తుందా? వస్తుందా?
నయ్యట్లేను.
వస్తుందా? Very good. మళ్ళీ పైకి పైకి జరుగు జరుగు. ఆయన సక్కిన ఆయన పైకి జరుగు పైకి జరుగు. ఏ పిల్లలకైనా కానీ ఎవరికైనా కానీ భూమి గురుత్వాకర్షణ శక్తిని లోనింపజేయాలి. వీటి మొక్కలు వేయాలి. మేము చేసేది అట్నే చేసారు వీళ్ళు. చూడండి, గరక గడ్డి, ఉత్తరేణి గడ్డి, ఇది గరక, ఉత్తరేణి, రాయి చెట్టు, మామిడి ఆకులు, సిదపలక ఆకులు. చూడండి, ఈ విధంగా ప్రతి వచ్చిన వ్యాధిగ్రస్తులు కానీ ఎవరైతే ఉంటారో వారితో పాటు తల్లిదండ్రులు కూడా, తల్లిదండ్రుల పిల్లలు కూడా ఈ విధంగా దాన్ని ప్రేరేపింపజే. ఇటు తిరుగు, ఇటు తిరుగు, వట్ట తిరిగిన కొద్దీ ఇది నేచురోపతి లాగా పిల్లలకు ఎంతవరకు పనిచేస్తుందో చూడండి. ఇక భూమి మీద వేసి పండబెట్టి, భూమి మీద వేసి పండబెట్టిర్రా?
పండబెట్టినాం.
నిజం నిజం చెప్పాలి, అబద్ధం అసలు మనకు అనొద్దు.
పెరుగు నడతావా? నిన్ను ఇప్పుడు నడిపిస్తా. కాలు లేపు.
కాలు కాలు లేపు.
అవే, వెరీ గుడ్. అది కింద చిన్న పెట్టు.
చిన్నగా పెట్టుకో కింద.
మళ్ళీ రెండు లేపు.
రెండు కాళ్ళు లేపు.
ఇట్లా పైకను. ఇన్ని బిడ్డను కూడా, ఈమెను కూడా ఎప్పటికి నడిపిస్తావా?
నడు.
ఎప్పుడు ఇట్నే పండ పెడతావా ఆకుల మీద? ఇలా చూడండి, ఇలాంటి పిల్లలు, చిన్న పిల్లలు ఎవరైనా కానీ ఇలాంటి ఉత్తరేణి పత్రములు కానీ ఏ పత్రం ఉన్నా కానీ చివరికి తల్లిదండ్రులు తోటకూర, యాలకూర, ఆకూర, ఈ కూర అని కూరగాయలకి వెళ్తారు. కూరగాయలకి ఇచ్చిన తర్వాత ఆకుకూరలు కానీ ఏమైనా ఉంటే వాటిని శుభ్రమైన నీళ్ళల్లో ఇంత చిటికెడు పసుపు ఉప్పేసి ఆ ముక్కలు ముక్కలుగా తరిగి ప్యారంగాలికి ఆరిన తర్వాత భూమి మీద ఉన్న వాళ్ళు ఏదైనా భూమి మీద వేసి ఇట్లా పిల్లలు మనబెట్టాలి. భూమి మీద లేని వాళ్ళు ముతక వస్తువులు సాపలాగా ఉంటే ఇలాంటి ప్లాస్టిక్ సాప మీద ఉంటుంది. అందుకే మీకు ప్లాస్టిక్ పెట్టిన. ఇలాంటి ప్లాస్టిక్ సాప మీద కాకుండా నేచురల్ ఉత్పత్తి లాగా ఇట్లా రోజుకు ఒక్కసారన్నా ఏ పత్రం ఉన్నా కానీ ఖచ్చితంగా ఉంటే ఈ యొక్క బాడీలో ఇందు నుంచి వెళ్ళి వాటిలో ఉండవలసిన కార్బన్ పదార్థాలు కానీ ఐరన్ కానీ ఏలాన్ని కానీ ఆ పిల్లల మీద ప్రభావితం చెంది మన శరీరంలో ఉండవలసిన మూషిక పదార్థాలు కానీ మరియు చిన్న పిల్లల్లో ఉండవలసిన యొక్క గర్భకోశ సంబంధించిన వ్యాధులు రాకుండా మరియు అవి ఎక్కువ ప్రేరేపింపజేస్తాయి. కానీ ఎప్పుడైతే ఈ సృష్టిలో దాదాపుగా కొన్ని 40, 50, 30 సంవత్సరాల నుంచి ఇలాంటివన్నీ దూరం పెట్టిరండి. ఎప్పుడైతే దూరం పెట్టిరో ఇప్పుడున్న స్త్రీ యువకులలో, యువతి యువకులలో కంప్లీట్గా గర్భనాళంలో మొత్తం పూడిపోయి సంతానానికి ఇబ్బంది కలుగుతుంది. అది అండి, ఎప్పటికైనా కానీ ఇలాంటి కనుక ప్లాస్టిక్ను దూరం చేసి ఇలాంటి మొక్కలను ఏదైనా వ్యర్థమైన పదార్థాల్లాగా అనిపించినప్పుడు పసుపు నీళ్ళతోని ఉప్పు నీళ్ళతోని మంచి శుభ్రం చేసి ఆ పిల్లలను రోజుకు ఒక్కసారి ఇట్లా పండబెట్టాలి. అట్లా పండబెట్టడం వల్లనే ఈ రోజు ఈ పిల్లగాడు ఈ ఆధీనంలోకి వచ్చింది. అంతేకాకుండా ఈ చింటి పిల్ల కూడా మంచి ఆధీనంలోకి వచ్చింది. దీన్ని ఏ విధంగా చేసిందో ఏదో వాళ్ళ అమ్మని తెలుసుకుందాం. ఓకే, నన్ను చూద్దాం రా. Very good. ఇంకా రా. మళ్ళీ పైకి పో, పైకి సార్.
ఇక్కడికి ఎన్ని రోజులు ఇది
ఏమో అక్క తెలియదు.
దొరికింది జరుగు.
ఉరికిచ్చింది. ఇక నాన్నగారు
21 రోజు కబ్బా, వెరీ గుడ్. మళ్ళీ పైకి పో, మళ్ళీ పైకి పో.
బుద్ధి తినబెడితే బుద్ధి తినదు.
Very good,
అది
very good.
ఆ దగ్గర రాక వాడు ఏం చేస్తాడు?
కిందకి రా.
ప్రేమించి చూపిస్తాను. దాని మీద పోవడం కూర్చోవడం.
మళ్ళీ పైకి పో.
తలకాయ అవతలికి పోరాదు.
ఇది నేను ప్రతిదీ కూడా ఒక ప్లాస్టిక్ను చూపిస్తాను. ఎందుకంటే ప్లాస్టిక్ వల్లనే ఈ ప్రపంచం నాశనమైందని నా నమ్మకం. అది 100% రుజువు చేసారు, వాస్తవం. కానీ ఆ ప్లాస్టిక్ లేని మనం బ్రతకడానికి మూలం అని మనం భావించుకుంటాం, కానీ దాన్ని నిషేధించవచ్చు. అందుకే మీకు ఈ ప్రత్యేకమైన చూపిస్తున్నాం. కొద్ది కాలం ప్లాస్టిక్ దాని మీద చూపిస్తున్నా, మళ్ళీ ఇనుప దాని మీద చూపిస్తున్నా, ప్లాస్టిక్ దాని మీద నేను కూర్చుంటాను. ఇలా ఇనుము మరియు ఇది ఈ యొక్క ప్లాస్టిక్ సాప్ ఒకటి, నేను కూర్చున్న ఇది ఒకటి. కానీ తెలివితోని కొందరు అవగాహన వచ్చిన కొద్దీ ఎప్పుడైనా ప్లాస్టిక్ లేకుండా ఉన్న వాటిని పక్కకు పెట్టి మన ముతుక వస్త్రాల మీద లేక ముతుక వస్తువుల మీదనే లేక తట్టు బత్తల మీద ఈ విధంగా చేసుకుంటే ఖచ్చితంగా అనువర్తింపజేస్తే ఎంతోమంది పిల్లలు కానీ ఎవరికైనా సాధ్యనంత వరకు దారిలోకి వచ్చే అవకాశం ఉంటుంది. నేను ఎందుకు చూపిస్తున్నంటే ఆయుర్వేద అభిమానులారా, ప్రతిదీ యోగ చేయండి, ప్రతిదీ ఆయుర్వేదాన్ని అనువర్తింప చేయండి చాలామంది చేస్తున్నారు. కానీ ఆ చేసిన సమయం వరకే మన మీద అనువర్తింప చేస్తుంది. కానీ ఈ విధంగా నేచురోత్పత్తి లాగా చేస్తే కొందరు పిల్లవాళ్ళు చూస్తుంటే బాగా అనిపిస్తుంది. అజ్ఞాచక్రం నుంచి మొదలుకుంటే, ఇక్కడ అజ్ఞాచక్రం నుంచి మొదలుకుంటే విశుద్ధ అనాథ మణిపుర చక్రము, స్వాధిష్టాన చక్రం, మూలాధార చక్రం వరకు ఉన్న ఒక వ్యాధులన్నీ వాళ్ళకి ఏమి తోయక ఆశ్రమాల చుట్టూ, హాస్పిటల్ చుట్టూ ఉన్న ఆస్తులు అమ్ముకొని చివరికి ఎంతవరకు దారి చేస్తున్నా అంతవరకు దారి చేస్తుంది. కానీ ఇలాంటి ఒక చిన్న వయసు నుంచే ఇలాంటి ఒక చిన్న పిల్లలు కనుక ఇలాంటి మొక్కలు కనుక అనువర్తింప చేస్తే ఖచ్చితంగా ఏ మొక్కలైనా ఏం లేదండి. ఎందుకంటే వీళ్ళకి చెప్పినా కనుక మొక్కలు చేసిండ్రు. అందుకే ఈ అమ్మాయి చేసిన మొక్క ఏంటంటే ఉత్తరేణి చెట్టు, ఇది రావి చెట్టు, ఇది ఉత్తరేణి చెట్టు, మామిడి చెట్టు, అంతేకాకుండా సీతాఫలం చెట్టు, సీతాఫలం చెట్టు కూడా చేసిందట.
సీతాఫలం.
ఓ అక్కడ ఉన్న సీతాఫలం ఆ చెట్టు అందుకో, అక్కడ చెట్టు అందుకో, అది అక్కడ అందుకోవాలి, జరుగు, జరగాలి. వెరీ గుడ్. అది అది లే.
కాలం.
చిన్నగా. Very good. ఇది అండి మా యొక్క అగ్ని పరీక్షలాగా ఈ అబ్బాయి లేచిండు. ఈమె కానీ వీళ్ళ సార్ కానీ ఈ అబ్బాయి వాళ్ళ నాన్నగారు కానీ చాలా బాధపడ్డారు. 21 రోజుకు మార్పు వస్తుందా అంటే చూసిర్రు, మీ వ్యూవర్స్ కూడా నన్ను చూసిర్రు. 21 రోజే మీ ముందు లేస్తున్నారు చూడండి. ఈ కట్టుగాంగ తీస్తే మీ ముందే నేను నిలబడి అత అబ్బాయిని నడిపించగలుగుతా. కానీ మన వైద్యులను కూడా మన సూచనలు కూడా గౌరవించాలి, మన తల్లిదండ్రుల సూచనలు కూడా గౌరవించాలి. తొందరపడి ఏం చేస్తారంటే ఇక తీసి దాన్ని ఫిజియోథెరపీ చేయకుండా లేక తైలం మర్దన చేయకుండా నడిపిస్తారు. అట్లా చేయొద్దు. అందుకే ఇప్పుడు సాధ్యమైనంత ఎందుకు ఈ వీడియో ఎందుకు పెడతానంటే, వెయ్యిలు లక్షలు కోట్లు పెట్టి ఆపరేషన్ చేసి ఆర్థోపెడిక్ ఆపరేషన్ చేసి నడవలేకపోతారండి. కారణం ఏంటంటే మా సంబంధితుల వాళ్ళు నడవాలని విపరీతమైన పోషణ చేస్తారు, విపరీతమైన డబ్బులు ఖర్చు పెడతారు. కానీ ఏ సమయంలో ఏం చేయాలి, ఏం చేయాలో ఏం చేయాలని చెయ్యరు. నా దగ్గరికి వచ్చిన వాళ్ళకు ఇదే చెప్తా, మీరు ఏం చెయ్యకుండా ఏం లేదు. అనుమానం ఉన్న వాళ్ళకు ఆ మొక్కలు ఎక్కడ సేకరించండి, పక్కకేయండి అని చెప్తా. ఆ ఇంటి వాళ్ళు ఏం చేయాలి తెలుసా, మొక్కలు ఎత్తే క్రీములు వస్తాయట. ఈ మొక్కలు ఎత్తే క్రీములు వస్తాయని అనుకుంటారు కదా, మరి ఇదే క్రీములు ఉన్నాయండి. ఇది మామిడి చెట్టు, మరి మామిడికాయ తిన్నప్పుడు క్రీములు ఎందుకు రావు? ప్రతిదీ కూడా ఈ Vinayaka Chawthi సందర్భంగా ఒక రహస్యం చెప్పేది ఒకటే, పార్వతి శరీరం మీద ఉన్న సునిపిండితోని పసుపుతోని తయారు చేసిన ముద్దు బాలుడే వినాయకుడు. అతనికి 21 పత్రములు, 21 రకాల చెట్లను చూసి పూజిస్తారు. కారణం ఏంటంటే ఆ చెట్లతోనన్నా ఈ ప్రకృతి సిద్ధమైన మొక్కలతోనన్నా మన యొక్క 21 రోజుల, 11 రోజుల, 9 రోజుల మనం ఆరోగ్యంగా ఉండాలని ఆ యొక్క ఉద్దేశం, ప్రకృతి యొక్క ఉద్దేశం. కానీ ఎప్పుడు దేవుడు అని ఆ మొక్కలు మనం పూజిస్తాం. కానీ దేవుని కాలం పక్కకు పెట్టిన తర్వాత అయ్యే మొక్కలు తీసుకొచ్చి ఇంట్లో వేసుకున్న వాళ్ళు ఉన్నారా? కొద్ది మంది ఉంటారు. దాన్ని కనుక మన మీద అనువర్తింప చేసుకుంటే ఈ అమ్మాయి కనుక తన వైపు తన పిల్లలను తన వైపు అనువర్తింప చేసుకుంది కనుక వాళ్ళ అబ్బాయి ఇంత తొందరగా లేచి కూర్చోగలుగుతున్నాడు. ఇంతకంటే పెద్ద ప్రమాదాలు జరిగి, ఇంతకంటే చిన్న ప్రమాదాలు జరిగి లేవని వాళ్ళు 6 నెలల వరకు చాలామంది ఉన్నారండి. నేను చాలా అదొక అనుభవంలో చెప్పుకుంటా. అరే ఇది ఎలా చేసిన మళ్ళీ ఒకసారి
ఇదా ఏమేమి ఆకులు తీసుకోవాలి? మామిడి, సీతాఫలం, రావి, ఉత్తరేణి, గడిక.
గట్టిగా చెప్పు. మామిడి, సీతాఫలము, గరకగడ్డి. అంటే మీ సమీపంలో దొరుకుతాయా?
దొరుకుతాయి.
ఎట్టి కింద వేసినావు, ఎక్కడ వేసినావు?
కింద వేస్తాం.
కిందన వేసినావా? మీకు నేలలో ఉన్నదా పాలిసి బండలా?
పలుసు
పాలిసి బండల మీద వేసినావా, ఏమన్నా వస్త్రం వేసినావా?
వస్త్రం వేస్తాం.
వస్త్రం వేసినావు. వస్త్రం వేసి వస్త్రంలో వేసి ఆవిడ ఆట ఆట ఆడుకునే చేసింది.
పసుపు.
ఇది అండి, ఇది అందరూ ఉపయోగించుకోవచ్చా?
ఉపయోగించు.
పక్కా నీ నమ్మకం ఉన్నదా?
ఉన్నది.
ఇటు ఉపయోగించుకున్న మనకు మంచి ఆరోగ్యాలు ఉంటాయని పక్కా.
ఉంటాయి.
చూడండి, ఉపయోగించుకోవచ్చు. నేను డౌట్ ఉందా?
ఏం లేదు.
ఏం లేదా? చూడండి, అందరూ ఉపయోగించుకోవచ్చు. ఎందుకంటే ఆమె అనుభవపూర్వకంగా చెప్తుంది. అది ప్రతి ఒక్కరు ఇలాంటి వినాయకుని విషయం సందర్భంగా ప్రతి ఒక్కరిలో మార్పు రావాలని, ఇలాంటి బాలుడు కానీ, ఇటువంటి చంటి పిల్ల కానీ, ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా ప్రతి ఒక్కరు కూడా మన శరీరం మీద ఈ కనీసం ఇట్లా కూర్చున్నా చాలు, ఈ విధంగా వేసుకుని ఇట్లా కూర్చున్నా చాలు, మూలాధార చక్రం నుంచి ఆ యొక్క వెన్నుపూస నుంచి అగళ్ళు కాక వెళ్ళి మన శరీరంలో కలిసి ఎలాంటి కూడా వ్యాధులు రావు. ఎవరికైనా మూత్రబంధక వ్యాధులు కానీ ఏ సంబంధించిన వ్యాధులు కానీ ఖచ్చితంగా ఈ మామిడి కానీ రావి చెట్టు పటాపంచలు చేస్తుంది. ఇలా అందరూ ఉపయోగించుకుంటారని, మంచి ఆయుర్వేద అభిమానులుగా వర్ధిల్లాలని మిమ్మల్ని ఒకటేసారి ఆలోచి మంచి ఉపయోగించుకుని ఆయుర్వేద యావత్ ప్రపంచంలో అందరూ ఆయుర్వేదం వైపు మళ్ళాలని ఆశిస్తూ మీ నుండి సెలవు తీసుకుంటూ జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం, జై హింద్.
కూర్చో నాన్న, కూర్చో. కూర్చో చూద్దాం.